Hello everyone, welcome to Arogya Ruchulu. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి. ఈరోజు వచ్చి మన రెసిపీ పచ్చి చింతకాయలతోటి పచ్చడిని ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ వచ్చి ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోని అరకిలో వరకు పచ్చి చింతకాయల్ని వేసుకోవాలి. ఈ చింతకాయలు వచ్చేసి చాలా లేత చింతకాయలండి, అస్సలు కిక్ అన్నది పట్టలేదు. ఇక్క ఉన్న చింతకాయలు వాడుకుంటుంటే కట్ చేసుకుని మధ్యలో ఉన్నని ఇక్కని తీసేసుకోండి, అప్పుడు చింతకాయ పచ్చడి చేసుకోవడానికి బాగుంటుంది. ఇలాగా కట్ చేసేసుకుని వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకుని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోని రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. మనకి పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొద్దిగా సాల్ట్ ఎక్కువ పడుతుంది. అలాగే కొద్దిగా పసుపు, అర స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే 3 స్పూన్ల కారం వేసుకుని పచ్చి వెల్లుల్లి రొబ్బలు ఒక 10 వరకు వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు జీలకర్రని వేసుకుని కొద్దిగా వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇలా రుబ్బుకున్న ఈ పచ్చి చింతకాయ మిశ్రమాన్ని పక్కకు ఉంచుకోవాలి. చూపిస్తాను చూడండి మెత్తగా ఎంత బాగా నలిగిందన్నది. దీన్ని ఇప్పుడు పక్కకు ఉంచుకుని తాలింపు కోసం స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులోని ఒక 50 గ్రాముల వరకు మంచి నూనెని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ ఆవాలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటిని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 3 ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక 2 కరివేపాకు రొబ్బల్ని కూడా వేసుకోవాలి. ఇలా తాలింపు వేగిన తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్న పచ్చి చింతకాయల పచ్చడిని ఇందులో వేసుకుని ఈ తాలింపులోని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే మంచి టేస్ట్ అన్నది వస్తుంది.
ఇంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. పచ్చి చింతకాయలతో పచ్చడిని ఇలా చేసుకోవచ్చు. మనకి సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి మీకు ఇలా చేసుకుని పెట్టుకోవడం వల్ల మ్యాక్సిమం 1 వీక్ పాటు పాడవకుండా ఉంటుంది. వీలైనంత మట్టికి లేత చింతకాయలు మాత్రమే తీసుకోండి. పిక్క పట్టిన చింతకాయలు తీసుకోవడం వల్ల కొద్దిగా మనకి చేదు వచ్చే ఛాన్స్ ఉంటుంది. పిక్క ఉన్నాయి అయితే మధ్యలో ఉన్న పిక్కని తీసేసి కట్ చేసుకుని తీసుకుంటే సరిపోతుంది. మనకి పర్ఫెక్ట్గా చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. వేడి వేడి అన్నంలోని కొద్దిగా ఒక స్పూన్ వరకు పచ్చడిని వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి.